నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో అర్జునుడు తన తన ఆయుధాలతో, అంటే గాండీవం, దేవేంద్రుడిచ్చిన బంగారు కిరీటం, అత దేవదత్త శంఖాన్ని ధరించి తన సస్వరూపంతో సాక్షాత్కరిస్తాడు. అంటే బృహన్నల నుంచి అర్జునుడిగా మారిపోతాడు అనమాట. ఇంకా ఉత్తరుడి సారథ్యంలో బయలుదేరి ఒక్కసారి శంఖాన్ని పూరిస్తాడు. ఆ శంఖధ్వని విని ద్రోణాచార్యుడు దుర్యోధనితో అదిగో అర్జునుడు వస్తున్నాడు అని అర్జునుడి గురించి చాలా పొగిడి మన ఆవుల మందలను సులువుగా తోలుకుపోగలడు అని చెప్పినప్పుడు దుర్యోధనుడికి విపరీతమైన కోపం వచ్చి ద్రోణాచార్యుడిని అధిక్షేపిస్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. దుర్యోధనుడు వ్యంగ్యంగా ద్రోణాచార్యుని అవమానకరంగా మాట్లాడినప్పుడు ద్రోణాచార్యుని కొడుకు అశ్వత్థామ ఎంతో కోపంతో మండిపడి, దుర్యోధన మహారాజా, కేవలం ఆవులను కాచుకుండే వాళ్ళని బెదిరించి తరిమి వాళ్ళ ఆవుల మందలను పట్టుకున్నానని ఏదో గొప్పగా పనికిరాని మాటలు మాట్లాడుతున్నావేమిటి? రాజా, నీవు ఇంకా ఇల్లు చేరలేదు, మత్స్యదేశం పొలిమేరలు కూడా మనం దాటలేదు. సమరంలో స్వకీయ బాహుబలంతో శత్రువుని ఎదిరించి నిర్జించిన శూరులెన్నడూ నీలాగా ప్రసంగించరు. మాయాజూదంలో సహోదరుల సంపత్తిని అపహరించిన నీకి వృధా ప్రగల్భాలేలా? ఇక పరాక్రమం ఎట్టిదో తెలిసే సమయం ఆసన్నమైంది. ఇంతలో తొందరపాటు ఎలా? ఎంతో దుర్మార్గుడువై క్రూరువై నీవు ఇదివరలో ద్రౌపదిని నిండు సభలోకి తీసుకురమ్మనమని దుశ్శాసనుని పంపించావే, పాండవులను జయించే పంపించావా? ఆ కుటిల శకుని చాతుర్యంతో కదా. కనుక మన మీద ప్రచండ దావాగ్ని వలె దూసుకొస్తున్న ఆ వీరుణ్ణి కూడా ఆ శకునే మళ్ళిస్తాళ్లే. మన మీద కురుక్కుతున్న ఆ వీరుడు అవమానించబడిన వాడు కాబట్టే కౌరవ వీరులకందరికీ హనుమంతుడి పతాకంతో తోకచుక్కలాగా విజృంభిస్తున్నాడు. నీవు మదించి ద్రోణాచార్యుని నిందించావు, కానీ దేవతలు దానవులు కూడా జయించలేని అర్జునునికి ఎదురెళ్ళి పోరాడగలవా? క్షణమైనా నిలబడగలవా? రాజనీతిలోనూ బాహుబల పరాక్రమంతోనూ అతిలోక విఖ్యాతి గడించుకున్న అర్జునుణ్ణి ఎవరైనా వేనోళ్ళు ప్రశంసించగలరు. అట్లాంటప్పుడు తనకు ప్రియ శిష్యుడైన అర్జునుణ్ణి పొగట్టంలో గురువైన ద్రోణుడి తప్పిదమేముంది? ఇంత జరిగిన తర్వాత సిగ్గు విడిచి ఆ ద్రోణాచార్యుడే యుద్ధం చేస్తే చేయని, నేను మటుకు అర్జునుడితో యుద్ధం చేయను. ఆ గాండీవి ధనుష్టంకారం ప్రతిధ్వనింపజేసి పాచికలు వేసి పందెం వేయగలడని భావిస్తున్నావేమో, పొరపాటు పడుతున్నావు సుమా. యముడైనా సరే, బడబాగ్ని అయినా సరే, ఘోర మృత్యువైనా సరే చెలరేగితే ఎదిరించిన వార్లను అంతా నాశనం చేయకుండా కొంచెం మిగిల్చవచ్చును. కానీ అర్జునుడి అమోఘమైన బాణాలు ఏమీ మిగలకుండా సర్వం నాశనం చేస్తాయి. ఇక్కడ నీ కుటిల బుద్ధులు పనిచెయ్యవు. భుజశక్తి ఒక్కటే నిన్ను కాపాడగలదు. ఓ రాజా, నా అభిప్రాయం విను. అట్లా కాక ఆవుల కోసం విరాట రాజే వస్తే మేము ఎదుర్కొంటాం, కానీ అర్జునుడైతే మాత్రం మేము ఆ ప్రక్కకు పోం అని అనగానే అశ్వత్థామ రోష ప్రసంగం విని కౌరవాధీశులందరూ ఒక్క క్షణం నిర్ఘాంతపోయి అక్కడే నిలబడిపోతారు. కానీ కర్ణుడు అశ్వత్థామ దుర్యోధనుడిని నిందించాడు కాబట్టి ఎంతో కోపంతో మిగతా కౌరవ వీరులను శూరులను చూసి, ఇలా వేసిన పథకాన్ని మీరందరూ ఒప్పుకొని ఇక్కడికి వచ్చి ఆవుల మందలను స్వాధీనపరుచుకున్న తరువాత తీరా ఇప్పుడు అర్జునుడు చూసి బెదురుతో గొంతెత్తి భట్రాజులాగా అతన్ని పొగిడి రాజైన దుర్యోధనుణ్ణి వెర్రివాణ్ణి చేయటం బాగలేదు. ఇంతగా భయపడితే మీరందరూ వెనక్కి వెళ్ళిపోవచ్చును. ఒక్క వీరుడికి ఒక్కడు కాక ఎంతమంది కావాలి? అర్జునుణ్ణి రథం మీదున్న కపికేతనాన్ని ఒక్క క్షణంలో పడగొట్టగలను. దానిని ఆశ్రయించుకుని ఉన్న భూతాల సమూహాలను తరిమి కొట్టగలను. అర్జునుని రథసారథిని సంహరించి రథాన్ని చూర్ణం చేసి అర్జునుని శరీరం మీద బాణాలతో రక్తధారలు ఉద్భవింపజేయగలను. నా ధనుష్టంకారంతో దిగంతాలన్నీ ప్రతిధ్వనించి అల్లాడగలవు. నా బాణాల ఘాతంతో శత్రువుల ధైర్యం నశించగలదు. నారదుడు ఆకాశం నుంచి నా పరాక్రమం చూసి ఎంతో ఆనందపడగలడు. అర్జునుని దావాగ్ని జ్వాల మన సేనలపై విజృంభించక మునుపే నిరంతర బాణ సమూహంతో వాటిని రూపుమాపివేయగలను. పదమూడేళ్ల పాటు మిక్కిలి సహనం పాటించి నేడు అర్జునుడు నాతో కయ్యానికి కాల్దూవుతున్నాడు. మహాబల పరాక్రమవంతుడని లోకమంతా ఏకకంఠంతో అర్జునుణ్ణి ప్రశంసిస్తున్నారు. కౌరవేశ్వరులందరిలోనూ అత్యధికుడని నన్ను వేనోళ్ల పొగుడుతున్నారు. కనుక మేమిద్దరం ఒకరినొకరు భుజబలాన్ని పరాక్రమాన్ని నిరూపించుకోవాల్సిన సమయం సమీపించింది. నాకంతకంటే మహద్భాగ్యమేమున్నది? దినదినము దుర్యోధన మహారాజు నన్నెంతో మర్యాదతో ఆదరంతో గౌరవిస్తున్నాడు. నేటితో ఆ ఆదరణకు రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. అసహాయశూరుడనై నేను అర్జునుడిని జయించగలనని మహారాజుకు చేసిన ప్రతిజ్ఞ త్వరలోనే నెరవేరబోతోంది. కర్ణార్జునులలో ఘనుడవ్వడని ప్రతిక్షణం సందేహపడే జనులకు అది ఈ రోజుతో పటాపంచలైపోగలదు. అనుదినము మిక్కిలి శ్రమపడి జమదగ్ని కుమారుడైన పరశురాముడి దగ్గర అభ్యసించిన అస్త్ర విద్యకి ఇప్పటికీ సార్థకత చేకూరగలదు. ఆహా, నేడెంతటి శుభదినం! మా ఇద్దరి పోరాటాన్ని మీరందరూ చూడాలని ఇష్టపడితే మీరిక్కడ ఉండవచ్చును. అట్లా కాక చూడాలనిపించకపోతే పశువులు పోయిన దారినే వెళ్ళి తలదాచుకోవచ్చును అని దురహంకారం ధోరణితో మాట్లాడిన కర్ణుణ్ణి చూసి కృపాచార్యుడు ఎంతో అసహ్యపడి కఠినమైన స్వరంతో, సూతనందన, మాటి మాటికి కయ్యానికి కాలు దూవుతున్నావు నువ్వు. అంతకు మించి వ్యవహార చాకచక్యం నీకు రవ్వంతైన అలవాట్లేదు. ప్రయోజనాన్ని సాధించుకునే కార్యనిర్వహణను సమరం ఒక నీచమైన సాధనమని విజ్ఞులు చెప్తున్నారు. దేశాన్ని, కాలాన్ని, బలాన్ని సమకూర్చుకుని చేసిన యుద్ధంలో విజయం చేకూరుతుంది. అంతేగాని మూర్ఖత్వంతో, సాహసంతో తనను శత్రువును అంచనా వేయలేక పోరాడితే చివరకు ఘోర ఆపద సంభవించవచ్చు. కర్ణ, అర్జునుడు ఒంటరిగా వస్తున్నాడని అహంకరిస్తున్నావు కాబోలు. ఇంద్రుడు మొదలగు దేవతలతో యుద్ధం చేసి ఒక్కడే ఖాండవారణ్యాన్ని దహనం చేయించాడు. సాటిరాని పరాక్రమంతో యాదవ సైన్యాన్ని ఓడించి సుభద్రను తీసుకెళ్ళింది ఒక్కడే కదా. నాలుగు దిక్కులు జయించి కురువంశానికి పేరు తెచ్చింది అతడొక్కడే కదా. అమితమైన సైన్యంతో వచ్చిన గంధర్వరాజు చిత్రసేనుణ్ణి జయించి దుర్యోధనుణ్ణి విడిపించింది అర్జునుడు ఒక్కడే కదా. వేయేల భయంకర యుద్ధం చేసి నివాత కవచులని రాక్షసులను సంహరించింది అర్జునుడు ఒక్కడే కదా. ద్రౌపది స్వయంవరంలో రాజులందరూ ఏకమై ఒకేసారి అర్జునుతో పోరాడి చివరకు ధైర్యం కోల్పోయి పారిపోయినప్పుడు నీవు అక్కడ ఉన్నావా లేదా చెప్పు కర్ణ. పాండవులు ఒక్కొక్కరు అనన్య సామాన్య పరాక్రమవంతులు. ఇక్కడ నీవేమో భుజబల పరాక్రమం గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నావు. ఈ రాజు నిన్ను మెచ్చుకొని నీవు చెప్పింది వింటున్నాడు. కర్ణ, నీకు పనికిరాని గర్వం ఎందుకు? ఓ కర్ణ, నీ ఒక్కడివే అర్జునుణ్ణి ఎదిరిస్తాననటం ఎలా ఉందంటే చేతి ఈతతో సముద్రాన్ని ఈదుదామన్నట్లు, నిప్పులలో దూకటం వలె, సర్పరాజు వాసుకి కూరలు పెరకాలని అనుకున్నట్లుగా ఉంది. కనుక నీవి పట్టుదల విడిచిపెట్టు. నీ సాహసంతో మంచి జరగదు. ఎలాగైనా ముందు మనం రాజును కాపాడుకోవాలి కదా. భీష్మ ద్రోణాచార్యులు, అశ్వత్థామ, నీవు నేను కలిసి ఆ గాండీవిని ఎదుర్కొందాం. మనమంతా కలిసి కాక విడివిడిగా అతన్ని ఎదిరించాలంటే ఆ ముక్కంటికే శక్యం కాదు, ఇక మనకెట్లా వీలవుతుంది అని కర్ణుణ్ణి మందలిస్తాడు. కర్ణుడు కృపాచార్యుడి మాటలు విని రెండింతల రోషావేశంతో అతన్ని అపహసించాడు. ఆచార్య, నీవు పాండవ పక్షపాతి అని దుర్యోధన మహారాజుకి తెలియకపోలేదు. అయినా నిన్ను తోడు తెచ్చుకున్నాడు. ఆ మహారాజు ఎంతైనా అమాయకుడే. పిల్లలు చుట్టాలు తాము బ్రతికున్నంత కాలం ఆ రాజుగారి ధనాన్ని కావలసినంతగా తింటారు. కానీ ఎప్పుడైతే రాజుగారికి ఆపద సంభవిస్తుందో అప్పుడు యుద్ధంలో వెన్నిచ్చి పారిపోతాడు. యజ్ఞాలు జరిగే చోటుకి వెళ్ళి అక్కడ తృప్తిగా భోంచేసి అక్కడ కూర్చో.
రాజు నిన్ను యుద్ధంలో ఆంబోతును విడిచిపెట్టినట్లు విడిచిపెట్టాడు. అనవసరంగా కోపపడక ఇంటికి వెళ్ళు. నేను చెలరేగి ఆయుధాన్ని పడితే సమస్త భువనాలు గజగజ వణికిపోతాయి. నా భుజబలం తెలియక అర్జునుణ్ణి విపరీతంగా పొగుడుతున్నావు. నా ఎదుట అర్జునుడెంత? ఒకానొక సాధారణ రధికుడు. అతని గురించి ఎందుకు ఇంతగా భయపడాలి? ఈ విధంగా వాదోపవాదాలు జరగ్గా విని భీష్మాచార్యుడు ధర్మ ప్రయోజనం కలిసి వచ్చేటట్లుగా దుర్యోధనుని ఉద్దేశించి ఇట్లా అంటాడు. ద్రోణాచార్యుడు చెప్పినది నీతి పద్ధతిగా ఉంది. అశ్వత్థామ మాట్లాడేది కూడా సముచితంగానే ఉంది. కృపాచార్యుడు పలికిన పద్ధతి కూడా సవ్యంగానే ఉంది. కర్ణుడు రారాజు మన్నలను అందుకోవాలని అపూర్వ సమరోత్సాహంతో సంభాషించవచ్చును. అంతేగాని పరుషోక్తులతో గౌరవించదగ్గ వాళ్ళను తక్కువ చేసి మాట్లాడవచ్చా? దేశాన్ని కాలాన్ని గమనించిన సమర్థుడైన వాడు యుద్ధం చేయటానికి తగినట్లు ప్రయత్నం చేస్తే సరిపోతుంది. కానీ యోగ్యులైన వారితో అమర్యాదగా మాట్లాడటం తగదు. బలం ప్రతాపంతో శత్రువులు చుట్టుముట్టినప్పుడు తెలివిగల వాళ్ళు ముందుగానే ఉపాయంతో ఆ శత్రువు గురించి ఆలోచించడం మంచిది కదా. మహాత్ములైన వారు శత్రువుల గురించి పొగుడుతారు, పోరాటంలో పరాక్రమాన్ని చూపుతారు. అసలు ఈ కర్ణుడికి తుది మొదలు తెలియదు. ఎంతటి గొప్ప వాళ్ళ గురించి అయినా దురుసుగా మాట్లాడతాడు. ఆచార్యులైన పెద్దలు గౌరవ వాక్యాలకే అర్హులు గాని నిందలకు కాదు అంటూ భీష్మాచార్యుడు ఎంతో నొచ్చుకొని కృప అశ్వత్థామ చేయి పట్టుకొని బ్రతిమిలాడతాడు. మహనీయులారా, పరస్పర విరోధాలకి ఇది తగిన సమయం కాదు. మన మీదకి విజృంభిస్తున్న వాడు ఆ సవ్యసాచి సామాన్య యోధుడు కాడు. మన అందరం కలిసి పోరాడదాం. వేదాన్ని ధనుర్వేదాన్ని అభ్యసించిన మీ వంటి మహానుభావులు ఎక్కడైనా ఉన్నారా? కురు సైన్యంలో ఏదైనా సంభవిస్తే ప్రధానులు మీరే గనుక అది పరిష్కరించే బాధ్యత మీదే కనుక క్షమించాలి. తెలియక ఒకరు ఏదో అంటే మీరు కోపించి రాజు ప్రయత్నానికి అవరోధం కలిగించటం భావ్యం కాదు. కనుక దయాదృష్టితో ఈ అపరాధాన్ని మన్నించి శత్రువుపై విక్రమించవలసిందని ప్రార్థిస్తున్నాను అని అనగానే కృప అశ్వత్థామలు ఇరువురు, పితామహ, క్షమించటానికి మేమెవ్వరం, రాజకార్యాన్ని నెరవేర్చటానికి మేమెంత వారం, ద్రోణుల వారు శాంతిస్తే చాలు, మేము శాంతించినట్లే, మా బోటి వాళ్ళకి ఇంత పెద్ద మర్యాదలు ఎందుకు అని అంటారు. దాంతో దుర్యోధనుడు కర్ణుణ్ణి కూడదీసుకొని ద్రోణాచార్యుణ్ణి, కృపాచార్యుణ్ణి, అశ్వత్థామను శాంతింపజేస్తాడు. ద్రోణాచార్యుడు ప్రసన్నుడై భీష్ముని మాటలతో నా కోపం తగ్గింది, దానికేమి గాని దుర్యోధన మహారాజుకి ఏ ఇబ్బంది కలిగించకుండా మీరొక్కొక్కరు కంటికి రెప్పలా కాపాడవలసింది. అర్జునుడు సమరోత్సాహంతో మన మీదకు వస్తున్నాడు. మనందరం ఏకమై ఒక్కసారి అతన్ని చుట్టుముట్టుదాం. దుర్యోధనుడు ఇంతకు ముందు అర్జునుని రాకతో పాండవుల అజ్ఞాతవాసం భంగం కలుగుతుందని అభిప్రాయపడ్డాడు.
ఈ వ్యవహారం పరిశీలించి ధర్మం నిర్ణయించాల న్యాయ రహస్యవేత్త పితామహుడొక్కడే అని అన్నప్పుడు భీష్మాచార్యుడు కొంతసేపు ఆలోచించి దుర్యోధనునితో, రెండేళ్లకు ఒకసారి అధిక మాసం వస్తుంది, పదమూడేళ్లలో ఇలా వచ్చిన అధిక మాసాలన్నీ కలుపుకుంటే నిన్నటితో గడువు పూర్తయింది. దీనిని బాగా తెలిసే అర్జునుడు తమ నియమం పూర్తిగా నెరవేర్చామని ఇప్పుడు కనిపించాడు. పాండవులు ధర్మపరులు. ధర్మరాజు ఎవరికి పెద్దగా ఉంటాడో వాళ్ళు ధర్మాన్నే అనుసరిస్తారు. అన్ని పాట్లు పడ్డ పాండవులు తమకు అపాయం కలిగే రీతిలో తొందరపడి నీతిని వదిలి ఎట్లా మన మీదకొస్తారు అని పాండవుల అజ్ఞాతవాసం ముగిసిందని, ఇంకా అందరూ యుద్ధానికి సన్నద్ధులు కాండని ఉపదేశిస్తాడు. ఇక మనం నెక్స్ట్ వారంలో విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.